మా వీడియోలు నచ్చితే లైక్ చేయండి, కామెంట్ చేయండి. Andhravilas Movie News channel ను సబ్స్క్రైబ్ చేయండి. కొత్త వీడియోల కోసం గంట గుర్తుపై క్లిక్ చేయడం మర్చిపోవద్దు.
కింగ్ నాగార్జున హోస్ట్ చేసిన బిగ్ బాస్ తెలుగు తొమ్మిది దసరా ఎపిసోడ్ విశేషాలతో నిండిపోయింది. సినీ తారల సందడి, బుట్టబొమ్మ కెప్టెన్సీ టాస్క్లో డెమోన్ పవన్ గెలుపు, ఉత్కంఠభరితమైన ప్రియా శెట్టి ఎలిమినేషన్, కళ్యాణ్ భావోద్వేగాలు ఈ ఎపిసోడ్కు హైలైట్గా నిలిచాయి. కింగ్ నాగార్జున హోస్ట్గా చేస్తున్న బిగ్ బాస్ తెలుగు సీజన్ తొమ్మిది ఆదివారం రోజు ఎపిసోడ్లో పండగ వాతావరణం కనిపించింది. దసరా సంబరాల పేరుతో ఈ ఎపిసోడ్ని స్పెషల్గా మార్చేశారు. పలువురు సినీ తారలు బిగ్ బాస్ వేదికపై సందడి చేశారు. కిరణ్ అబ్బవరం తన కెరాంప్ మూవీ విశేషాలతో సందడి చేశారు. సిద్దు జొన్నలగడ్డ, రాశిఖన్నా తెలుసు కదా మూవీ విశేషాలతో వచ్చారు. రితిక నాయక్ డ్యాన్స్ పెర్ఫార్మెన్స్ అందించింది. ఇలా సంబరాలతో, సరదాలతో ఈ ఎపిసోడ్ ఆసక్తికరంగా సాగింది. చివర్లో ఎమోషనల్గా ఎండ్ కావడం విశేషం. నామినేషన్స్లో అతి తక్కువ ఓట్లతో చివర్లో ఉన్న ప్రియా, కళ్యాణ్ ఇద్దరిలో ఎవరు ఎలిమినేట్ అవుతారనే ఉత్కంఠ నెలకొంది. ఉత్కంఠకి తెరదించుతూ ప్రియా శెట్టి ఎలిమినేట్ అయింది. ఆమె ఎలిమినేషన్ కంటే ముందు హౌస్లో కొన్ని ఆసక్తికర పరిణామాలు చోటు చేసుకున్నాయి. దసరా సంబరాల్లో భాగంగా నాగార్జున రీతూ చౌదరి, రాము, సంజనలకు ఫుడ్ కాంపిటీషన్ నిర్వహించారు. ఈ ఫుడ్ కాంపిటీషన్ ఎంటర్టైనింగ్గా సాగింది. రీతూ చౌదరి తినడం చూసి, నాగ్ సార్ రీతూ వచ్చే దసరా వరకు ఇలాగే తినేలా ఉంది అంటూ ఇమ్మాన్యుయేల్ ఫన్నీ కామెంట్స్ చేశాడు. ఆ తర్వాత నాగార్జున ఐదుగురు సభ్యులని కెప్టెన్సీ కంటెండర్లుగా ప్రకటించారు. ఆ ఐదుగురు ఎవరంటే రీతూ చౌదరి, హరీష్, సంజన గల్రాని, డిమాన్ పవన్, రాము. ఈ ముగ్గురికి నాగార్జున ఓ కెప్టెన్సీ టాస్క్ ఇచ్చారు. ఈ టాస్క్ పేరు బుట్టబొమ్మ. డిస్ప్లేలో కొన్ని వస్తువులు కనిపిస్తాయి. ఆ వస్తువులు వివిధ ప్రదేశాల్లో ఉంటాయి. వాటిని కెప్టెన్సీ కంటెండర్లు వేగంగా వెతికి తీసుకువచ్చి తమకి కేటాయించిన బుట్టల్లో వేసుకోవాలి. డిమాన్ పవన్ అత్యధిక వస్తువులని తన బుట్టలో వేసుకుని విజేతగా నిలిచాడు. దీనితో నాగార్జున అతడిని విజేతగా ప్రకటించారు. దీనితో డిమాన్ పవన్ రెండవసారి హౌస్కి కెప్టెన్ అయ్యారు. ఆ తర్వాత కిరణ్ అబ్బవరం వేదికపైకి ఎంట్రీ ఇచ్చి నాగార్జునతో, హౌస్ మేట్స్తో సరదాగా ముచ్చటించారు. కిరణ్ అబ్బవరం నాగార్జునకి తన కెరాంప్ టీజర్ చూపించారు. ఆ తర్వాత అసలైన ఘట్టం మొదలైంది. నామినేషన్స్లో ఉన్న ప్రియా శెట్టి, కళ్యాణ్లని నాగార్జున యాక్టివిటీ ఏరియాకి పిలిచారు. ఇద్దరి మధ్యలో ఒక సింహం ఉంటుంది. సింహం రౌండ్గా తిరుగుతూ ఉంటుంది. సింహం ఎవరివైపు ఆగి గర్జిస్తుందో వాళ్లు సేఫ్ అని నాగార్జున తెలిపారు. కాసేపు సస్పెన్స్ తర్వాత సింహం కళ్యాణ్ వైపు ఆగి గర్జించింది. దీనితో కళ్యాణ్ సేఫ్ అని, ప్రియా ఎలిమినేటెడ్ అని నాగార్జున ప్రకటించారు. ఈ యాక్షన్ జరుగుతున్నంతసేపు కళ్యాణ్ ఓవర్గా టెన్షన్ పడుతూ, ఏడుస్తూ కనిపించాడు. ప్రియా ఎలిమినేట్ అయ్యాక కళ్యాణ్ అతిగా ఏడవడం ప్రారంభించారు. దీనితో ప్రియా అతడిని ఓదార్చింది. ఎలిమినేట్ అయిన ప్రియా వేదికపై నాగార్జున వద్దకి వెళ్ళింది. నాగార్జున ఆమె జర్నీ చూపించారు. ప్రియా మాట్లాడుతూ తాను ఇంత త్వరగా ఎలిమినేట్ అవుతానని అసలు ఊహించలేదని పేర్కొంది. హౌస్లో ఉన్న ఐదుగురికి డెవిల్ హార్న్స్ ఇవ్వాలని, దానికి కారణం చెప్పాలని నాగార్జున కోరారు. దీనితో ప్రియా ముందుగా డెవిల్ హార్న్ని హరీష్కి ఇచ్చింది. ఎవరైనా తనని తప్పు అంటే ఒప్పుకునే మనస్తత్వం లేదని ఆరోపించింది. ఆ తర్వాత హార్న్ని తనూజకి ఇచ్చింది. ఆమెలో ఉన్న ఒకే ఒక్క లోపం ఎక్కువగా అలగడం అని ప్రియా పేర్కొంది.
ఆ తర్వాత భరణి, కళ్యాణ్లకు కూడా ప్రియా హార్న్స్ ఇచ్చింది. భరణి ప్రతి ఒక్కరినీ సిల్లీ రీజన్తో నామినేట్ చేస్తారని ప్రియా తెలిపింది. ఇక కళ్యాణ్ గేమ్పై ఫోకస్ చేయకుండా ఫ్రెండ్స్ ఆయనే ఎక్కువగా ఫోకస్ చేస్తున్నాడని తెలిపింది. దసరా సంబరాలు, సినీ తారల సందడితో మొదలైన ఈ బిగ్ బాస్ ఎపిసోడ్ ప్రియా శెట్టి ఎలిమినేషన్తో ఎమోషనల్గా ముగిసింది. కళ్యాణ్ అతిగా ఏడవడం, భరణి, హరీష్లపై ఆమె వ్యాఖ్యలు ఆసక్తిని రేపాయి.